చేసి పట్టుకునేవైనా ఇవి వాళ్ళు ఎక్కువ ఆడలేకపోతున్నారు. పల్లవి ప్రశాంత్ అది ప్లస్ అవుతుంది బాగా.
అంటే మైండ్ మైండ్ గేమ్లో కూడా మొన్న ఆ, అర్జున్ బాగా ఆడాడు కదా.
భలే ఇంక అటు పోవాలి.
మైండ్ గేమ్ ఏం ఆడాడు అర్జున్?
అంటే స్పెల్లింగ్స్ రాసుడు దాంట్లో అదే చెప్పారు కదా, అది బాగా ఆడాడు కదా.
యా, బాగా ఆడాడు.
దాని తర్వాత ఫైనలిస్ట్కి వచ్చేసాడు. ఇప్పుడు ఉన్న సిక్స్ మెంబర్స్లో ఎవరు టాప్ ఫైవ్లో ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవా? శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ అండ్ ప్రియాంక జైన్, అమర్.
అంటే అమర్దీప్ ఎందుకని కావాలని పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తున్నాడు?
కావాలనే ఫర్ the first week నుంచి కూడా పల్లవి ప్రశాంత్ మీద ఒక నెగిటివిటీ పెట్టుకున్నాడు. దాన్ని అలా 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 పెంచుకుంటూనే వచ్చాడు, కానీ ఎక్కడా తగ్గలేదు.
అంటే రైతు బిడ్డ రైతు బిడ్డ అంటే నెగిటివిటీ పెంచుకుంటూ వస్తారా?
రైతు బిడ్డ అని కాదు, తను రైతు బిడ్డ అని వచ్చి చెప్పి వచ్చిన కారణం వల్ల నువ్వు ఇలా ఈ సింపతితో వచ్చావు, నువ్వు రైతులకి ఇస్తానంటావు, మరి బీటెక్ చేసే వాళ్ళు ఏమవుతారంటే ఆయన రైతు బిడ్డ కాబట్టి రైతులకి ఇస్తారు, నువ్వు కూడా బీటెక్ బాబు కదా, నువ్వు విన్ అయ్యి నువ్వు బీటెక్ వాళ్ళకి ఇచ్చుకో, ఎవరు కాదన్నారు?
మరి ఆయన మ- ఇచ్చుకోవాలి కానీ ఆయన మీద అరిస్తే ఏం వస్తుంది ప్రశాంత్ మీద?
నేను అదే అంటున్నా, ఆయన కావాలని ఫస్ట్ నుంచి కూడా ఒకటి పెట్టుకున్నాడు, ఆ దాని మీద వెళ్తున్నాడు, దాని మీద స్టక్ అని ఉన్నాడు అలా.
థర్టీన్త్ వీక్లో ఎలిమినేషన్ జరిగింది, అంటే నామినేషన్ జరిగింది. నామినేషన్ టైంలో అరే ఆ, రా అనొద్దురా అంటే అనొద్దన్న అన్నదానికి అంత సీరియస్ కావాల్సిన అంత అవసరం ఉంది, రెచ్చగొట్టొద్దు రెచ్చగొట్టొద్దు అని మాటలు మాట్లాడు.
అదే చెప్ ఆయన రెచ్చగొట్టలేదు, ఈయన రెచ్చిపోయాడు అంతే. సో పల్లవి ప్రశాంత్కి మెయిన్ మైనస్ ఏంటి తెలుసా? డిఫెండ్ చేసుకోవడం రాదు ఆ పర్సన్కి. ఒక ఆయన అన్న ప్రశ్న, ఆయన అన్న మాటని మనం రెండు మూడు సార్లు అదే ఏమన్నా ఏమన్నామని అడిగితే అది కూడా చెప్పలేడు, డిఫెండ్ చేసుకోలేడు. ప్లస్ అడిగింది రెండు మూడు సార్లు అడిగితే కన్ఫ్యూజ్ అయిపోతాడు. అదొక్కటి పల్లవి ప్రశాంత్కి మైనస్ అవుతుంది.
ఓకే, ఫైనల్గా టైటిల్ విన్నర్ ఎవరైతే ఉంటారు?
పల్లవి ప్రశాంత్ శివాజీలో ఇద్దరు టాప్ వన్ టూ ఉంటారు. రన్నర్ విన్నర్లో కూడా వీళ్ళిద్దరే స్టేజ్ మీద ఉంటారు.
అంటే.
పల్లవి ప్రశాంత్ ఓట్లు వేసింది వెళ్ళట్లే అంటారు కదమ్మా, దాని మీద మీ అభిప్రాయం?
పల్లవి ప్రశాంత్కి ఓట్లు వెళ్ళట్లేదంటే ఎక్కువ పల్లవి ప్రశాంత్కి సపోర్టర్స్ విలేజెస్ నుంచే ఉన్నారండి. సో విలేజ్లో వాళ్ళకి హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ఉండదు. సో వాళ్ళకి హాట్స్టార్లో ఓటు ఎలా వేయాలో కూడా తెలీదు. సో వాళ్ళు ఏంటంటే కాల్స్ మీదే డిపెండ్ అయిపోయి ఉంటారు. సో అందువల్ల ఎక్కువ కాల్స్ చేయడం వల్ల కాల్స్ కలవకుండా బిజీ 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 అని వస్తుంది. అమర్దీప్కి ఏంటంటే తనకి సీరియల్ వాళ్ళు ఎక్కువ తెలుసు కదా, ఇండస్ట్రీ వాళ్ళు. సో వాళ్ళకి హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది, వాళ్ళు హాట్స్టార్లో ఓటేస్తారు. పల్లవి ప్రశాంత్కి ఇది బాగా మైనస్ అవుతుంది. హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ ఉంటే పక్కా టైటిల్ కొట్టేది పల్లవి ప్రశాంత్.
దీన్ని బట్టి.